నేను ఎవరితో పడితే వాళ్ళతో సహవాసం చేస్తాను, సాంగత్యం చేస్తానంటే నష్టపోయేది ఎవరు? చెడగొట్టేవాడు చెడగొట్టే వరకే ఉంటాడు, చెడిపోయిన తర్వాత వెళ్ళిపోతాడు. నిజమైన స్నేహితుడు ఎవరు? చెడిపోయిన జీవితాలను బాగుపరచడానికి ఈ లోకానికి వచ్చి రక్తం గార్చి ప్రాణం పెట్టిన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆలోచించండి. సహవాసాలు సరిగా లేక దురలవాట్లకు అలవాటు పడి భయంకరమైనటువంటి అలవాట్లు నేర్చుకుని జీవితాన్ని పాడు చేసుకుంటుంటే దీనికి కారణం ఎవరు? ఎక్కడి నుంచి వచ్చాయి దురలవాట్లు? పాలు తాగడం మాత్రమే తెలిసిన పిల్లలు ఒక వయసు వచ్చేసరికి ఏవేవో ఎందుకు తాగుతున్నారు? అమ్మ నేర్పించిందా? అమ్మ పాలు తాగడమే నేర్పించింది. బయటికి వెళ్ళి భయంకరమైనటువంటివి తాగడం నేర్చుకున్న, తినడం నేర్చుకున్నటువంటి యవనస్తులకు ఈ అలవాట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? బయట సహవాసాలు కాదు, సాంగత్యాలు కాదు, చెడు స్నేహాలు కాదు. దేహమును చెరిపే వాటిని తొలగించుకోవాలి. లేదంటే దేవుడు తీర్పులోనికి నిన్ను తీసుకొని రాక తప్పదు.